నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. యుఏఈ యాభై నాలుగవ ఈద్ అల్ ఎతిహాద్ వేడుకలను పురస్కరించుకుని రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది ఖైదీలను విడుదల చేయాలని యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఆదేశించారు. వారికి యుఏఈ అధ్యక్షుడు క్షమాభిక్ష ప్రసాదించారు. ఖైదీలు వారి శిక్షల్లో భాగంగా ఎదుర్కొన్న ఆర్థిక జరిమానాలను కూడా చెల్లించాలని ఆదేశించారు. సామాజిక ఐక్యత మరియు పునరావాసం కోసం గల అవకాశాలను ప్రోత్సహించడానికి అధ్యక్షుడు చేస్తున్న విస్తృత ప్రయత్నాల్లో ఈ క్షమాభిక్ష కూడా ఒక భాగమని అధికారులు తెలిపారు. సౌదీ అరేబియా, స్పానిష్ దేశాల మధ్య సహకార ఒప్పందం కుదిరింది. Saudi interior minister Prince Abdulaziz bin Saud bin Nayef మరియు Spanish interior minister Fernando Grande Marlaska రెండు దేశాల మధ్య కుదిరిన సహకార ప్రణాళికపై సంతకాలు చేశారు. రియాద్లోని మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యాలయంలో జరిగిన అధికారిక చర్చల సందర్భంగా ఒప్పందంపై సంతకం చేశారు. రెండు దేశాల మధ్య నైపుణ్య మార్పిడిని పెంచుకోవడంపై ఈ సందర్భంగా మినిస్టర్స్ చర్చించారు. రెండు దేశాల మధ్య బలమైన సంబంధాల దృష్ట్యా భద్రతా సహకారాన్ని బలోపేతం చేసుకోవాలని నిర్ణయించారు. ఇదే సమయంలో సహకారాన్ని బలోపేతం చేసేలా ఉన్న మార్గాలను మంత్రులు సమీక్షించారు. ముఖ్యంగా నేరాలను ఎదుర్కోవడం, నేరస్తులను ట్రాక్ చేయడం, అంతర్జాతీయ మాదకద్రవ్యాల అక్రమ రవాణా నెట్వర్క్లు, మనీ లాండరింగ్ను ఎదుర్కోవడంలో కలిసి పనిచేయాలని నిర్ణయించారు. ముసాండం గవర్నరేట్ పోలీస్ కమాండ్కు చెందిన కోస్ట్ గార్డ్ పోలీసులు పదమూడు మంది అసియన్స్ను అరెస్ట్ చేశారు. కసాబ్లోని విలాయత్ తీరం సమీపంలో పడవలో పదమూడు మంది ఆసియా జాతీయులు అక్రమంగా దేశంలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తుండగా అడ్డుకున్నట్లు తెలిపారు. అరెస్టైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు.
సహకార సంఘాలను ప్రైవేటీకరించాలని మంత్రిత్వ శాఖ యోచిస్తుందని పుకార్లను సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖలో సహకార వ్యవహారాల డైరెక్టర్ జనరల్ అధారి అల్ మౌట్రిక్ ఖండించారు. అలాంటి వాదనలు పూర్తిగా అవాస్తవమని చెప్పారు. ఆహార భద్రతను నిర్ధారించడంలో సహకార సంస్థలు కీలక పాత్ర పోషించాయని పేర్కొన్నారు. మంత్రిత్వ శాఖ వాటికి మద్దతు మరియు పర్యవేక్షణ కొనసాగిస్తుందని తెలిపారు. రావుడా మరియు హవల్లి సహకార సంఘం కొత్తగా పునరుద్ధరించిన కేంద్ర మార్కెట్ ప్రారంభోత్సవం సందర్భంగా సామాజిక, కుటుంబ మరియు బాల్య వ్యవహారాల మంత్రి డాక్టర్ అమ్తాల్ అల్ హువైల్ చేసిన ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ నేపథ్యంలో క్లారిటీ ఇచ్చారు. సహకార రంగానికి మంత్రిత్వ శాఖ మద్దతు కొనసాగుతుందని అల్ మాట్రిక్ తెలిపారు. మంత్రి అల్ హువైలా కువైట్ సహకార నమూనాను ఇప్పుడు అనేక గల్ఫ్ మరియు అరబ్ దేశాలు అధ్యయనం చేసి అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. American University of Bahrain Global Entrepreneurship Week రెండు వేల ఇరవై ఐదు విద్యార్థుల ఆవిష్కరణలను ప్రేరేపించడానికి రూపొందించిన కార్యక్రమాలతో విజయవంతంగా ముగిసింది. ఈ వేడుకలో పట్టణ అభివృద్ధిపై Diyar Al Muharraq C E O engineer Ahmed Al Emadi వివరించారు. బహ్రెయిన్ వ్యవస్థాపకురాలు సారా సుల్తాన్ వంటి ప్రముఖుల గురించి వివరించారు. హైస్కూల్ విద్యార్థులకు నిర్వహించిన ఆవిష్కరణ పోటీలో అల్ హిక్మా ఇంటర్నేషనల్ స్కూల్ మొదటి స్థానాన్ని గెలుచుకుంది. అనుభవజ్ఞుల నాయకులతో విద్యార్థులను సమన్వయం చేయడంలో ఏయూబీ నిబద్ధతతో పనిచేస్తుందని డాక్టర్ ఫాతిమా అల్ అలీ వెల్లడించారు. బహ్రెయిన్ను ఆవిష్కరణ కేంద్రంగా మార్చాలనే లక్ష్యాన్ని ఇలాంటి కార్యక్రమాలు బలోపేతం చేస్తాయని తెలిపారు. ఏఐ ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో సవాలు విసురుతోంది. తాజాగా వైద్య రంగంలోనూ ఏఐ ఆధారిత కంపెనీల ప్రస్థానం వేగంగా పెరుగుతోంది. ఒక వైద్య నిపుణుడు తొమ్మిది వందల యాభై దిర్హాములు వసూలు చేసే పనిని పది దిర్హాములకు ఏఐ మీకు అందిస్తే మీరు దానిని ఎందుకు ఎంచుకోరు అని యూఏఈకి చెందిన నప్టా హెల్త్ వ్యవస్థాపకురాలు సీఈఓ సోఫీ స్మిత్ ప్రశ్నించారు. దోహాలో జరుగుతున్న మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదులో వందలాది మంది టెక్ వ్యవస్థాపకులు, పరిశోధకులు మరియు పెట్టుబడిదారులు తమ ఆవిష్కరణలను పరిచయం చేసేందుకు ఒకే వేదికపై సమావేశమయ్యారు. మిడిల్ ఈస్ట్ మరియు ఉత్తర ఆఫ్రికా కోసం కొత్త ఫ్లాగ్షిప్గా ఎండబ్ల్యూసి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఫైవ్ జీ నుండి డిజిటల్ థెరప్యూటిక్స్ వరకు నెక్స్ట్ తరం జనరేషన్లను ప్రదర్శించారు. ఫోర్ వైఫైఎన్ స్టేజ్పై జరిగిన కీలక చర్చలలో ఏఐ ఆధారిత ఆరోగ్య సంరక్షణపై కూడా చర్చ జరిగింది. ఇక్కడ స్మిత్ ప్రపంచ S two trillion digital health మార్కెట్ను మరియు ఎంఈఎన్ఏ ప్రాంతంలో ఏఐ మరియు టెక్ ఆరోగ్య సంరక్షణను ఎలా పునర్నిర్మిస్తున్నాయో ప్యానెల్ చర్చలో పాల్గొని వివరించారు. తాము పేషెంట్, డాక్టర్, ఏఐతో కలిపి తుది దిశానిర్దేశం చేశామన్నారు. ఏఐ రోగ నిర్ధారణను వేగంగా మారుస్తుండగా దాని తక్షణ ప్రభావం మానసిక ఆరోగ్యంపై, ముఖ్యంగా మనస్తత్వవేత్తలు మరియు సైకాలజిస్టుల కొరత ఉన్న ప్రాంతాల్లో చాలా ఉపయోగంగా ఉంటుందని అన్నారు. స్పెషలిస్ట్ కేర్ ఆర్థికంగా లేదా భౌగోళికంగా అందుబాటులో లేకపోతే ఏఐ ప్రత్యామ్నాయాన్ని అందించగలదని స్మిత్ నప్చా పేర్కొన్నారు. ఇవి MaaGulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.